ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము అని సామెతలు ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఐశ్వర్యాన్ని పొందడానికి ప్రయాసపడకుమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీకు ఒకవేళ అట్టి అభిప్రాయము కలిగినా కూడా దానిని విడిచిపెట్టుమని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ఇక్కడ సంపదను సంపాదించడానికి అధికంగా కష్టపడకండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆ యొక్క కోరికను మనము వదిలివేయాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. సంపద పట్ల ఆశతో ఉండడము వల్ల ప్రయోజనం అనేది ఏమీ ఉండదని, ఎందుకంటే అది అకస్మాత్తుగా రెక్కలు కట్టుకొని పక్షిలా ఎగిరిపోతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఐశ్వర్యము మీద ఆశ వదులుకొని జీవిద్దాము గాక. ఆమేన్.